అందరికీ నమస్కారం అమ్మా.
నమస్కారం.
నన్ను గుర్తుపడుతున్నా, మర్చిపోయారు.
శుభాభ్యుదయా పురుషాం శుభే శోభనే మంగళే ముహూర్తే పృథివ్యాం జంబూద్వీపే భరతవర్షే భరతఖండే శకాబ్దే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీరంగస్య ఉత్తరే ప్రదేశే రామక్షేత్ర దండకారుణ్యే అస్మిన్ వర్తమాన వ్యవహారీక చాంద్రమానేన ప్రభవాది షష్ఠీ సంవత్సరాణాం మధ్యే శోభకృన్నామ సంవత్సర ఉత్తరాయణ శిశిరతో పాల్గొన మాసం కృష్ణపక్షాం అద్య తిథిమ్యాయాం విధియమ్యాయాం మధ్యవాసరోద్వాసరాణాం శుభవాసరా శుభనక్షత్ర శుభకర్మణ శుభయోగ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభ సంజయ్ కుమార్ నామధేయస్య పాదుకానామ్యః సహ కుటుంబానాం క్షేమస్థైర్యధైర్యవీరవిజయ అభయాయురారోగ్యాభివృద్ధ్యార్థం అఖండ ఐశ్వర్య సిద్ధ్యార్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యార్థం శ్రీ మేడలమ్మ కేతమ్మ సహిత మల్లికార్జున స్వామి పరిపూర్ణత కృపా కటాక్ష సిద్ధ్యార్థం పునర్రాజ్యలాభ ప్రాప్త్యర్థం శ్రీ మల్లికార్జున స్వామి అనుగ్రహ సిద్ధ్యార్థం పూజనం చ కరిష్యే.
బాగా సేవ చేసే అవకాశం కావాలి.
ఒక్క నిమిషం ఆగండి, గీడ కానీ గిరి కానీ అయినాక వస్తారు అంతే.
అక్షతాం పరికల్పయేతు.
హనుమాన్ దేవాలయ ఆలయంకు 12 లక్షల మంది, జగన్నాథ స్వామి ఆలయానికి ఇచ్చినాం.
మేళం చప్పుడు ఒక్కసారి స్వామి.
ఇచ్చినాం. యాదవ సంఘం నరసింహపల్లె మన దగ్గర ఇక్కడ మహాలక్ష్మమ్మ గుడికి కూడా నిధులు ఇచ్చినాం. అట్లనే పెంపేట్ల దుబ్బరాయన స్వామికి 80 లక్షలు మంజూరు చేయించినాం. మన టైంలో ఇప్పుడు ప్రాకారం నడుస్తుంది. అరపపల్లి కాడ వెంకటేశ్వర స్వామి ఆలయం, లచ్చకపేట వెంకటేశ్వర స్వామి ఆలయం కళ్యాణ మండపం, నాగులూరు రామాలయ కళ్యాణ మండపం, రంగపేట రామాలయం కాంపౌండ్, ఈ రకంగా చాలా ఏరియాలలో మన లక్ష్మీదేవపల్లిలో బిరయ గుడికి ఇట్లా చాలా గుళ్ళకు చేసే అవకాశం నాకు వచ్చింది. హనుమాన్ గుడికి ఇట్లా JAGTIAL నియోజకవర్గంలో దాదాపు కొన్ని కోట్ల రూపాయలు గుళ్ళకు తీసుకొచ్చినాం. మరి ఈ రకంగా అప్పుడు ఆ పుణ్య కార్యక్రమం, వర్షాలు బాగా పడ్డాయి, పంటలు పండినాయి. మీ అందరి దయ వల్ల మళ్ళీ నేను గెలవడం జరిగింది. ఆ మల్లికార్జున స్వామి దయ అందరి మీద ఉండాలని చెప్పి నేను కూడా ప్రార్థిస్తూ, మీ అందరికి కూడా ఈరోజు ఆహ్వానించినందుకు, నన్ను గెలిపించినందుకు పేరు పేరున మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు.
ప్రధాన.